ప్రకృతి అందాల అడలి వ్యూ పాయింట్ ప్రారంభించిన కలెక్టర్ శ్యాంప్రసాద్. parvatipuram మన్యం జిల్లాను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని వెల్లడి. parvatipuram మన్యం జిల్లాను పర్యాటకంగా అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. కోటి యాభై ఆరు లక్షల రూపాయలతో సీతంపేట ఐటీడీఏ అభివృద్ధి చేసిన అడలి వ్యూ పాయింట్ను పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణతో కలిసి కలెక్టర్ ప్రారంభించారు.
ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం parvatipuram మన్యం జిల్లాలో అడలి వ్యూ పాయింట్ను ప్రారంభించారు. అడలి వ్యూ పాయింట్ రాష్ట్రంలోని అత్యుత్తమ పర్యాటక ప్రదేశాల్లో ఒకటి. సీతంపేట ఐటీడీఏ ఆధ్వర్యంలో కోటి యాభై ఆరు లక్షల రూపాయలతో అడలి వ్యూ పాయింట్ వద్ద అనేక వసతులు కల్పించారు. జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ జిల్లాలో పర్యాటక ప్రాంతాలను మెరుగుపరచడానికి జిల్లా యంత్రాంగం శ్రద్ధ వహిస్తోందన్నారు. నాలుగు కోట్ల రూపాయలతో ట్రైబల్ మ్యూజియం, ఇరవై ఏడు కోట్ల రూపాయలతో జగతిపల్లి రిసార్ట్స్ను అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాను టూరిజం హబ్గా అభివృద్ధి చేసేందుకు మరెన్నో పర్యాటక ప్రదేశాలను గుర్తించడం జరిగిందన్నారు. పర్యావరణ హితంగా, ప్లాస్టిక్ రహితంగా ఉంచేందుకు ప్రజలు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తూ స్థానిక గిరిజన సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను పరిరక్షించాలని పునరుద్ఘాటించారు. ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ మాట్లాడుతూ సీతంపేట, భామిని ప్రాంతాల్లో అనేక సుందరమైన ప్రదేశాలు, జలపాతాలు ఉన్నాయని, స్థానిక గిరిజన యువతకు జీవనోపాధి కల్పించేలా అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీతంపేట ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి సి యశ్వంత్ కుమార్ రెడ్డి, జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి, సహాయ ప్రాజెక్టు అధికారి జి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.